Hi friends, welcome to Maheshvasavi channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. ఈరోజు ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా కాకరకాయ కర్రీ అయితే రెడీ చేశానండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారనమాట. ఈ కర్రీ అయితే ఈ విధంగా చేస్తే కనుక చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా అయితే ఉంటుందండి. సో ప్రాసెస్ ఏంటంటే చూడండి అండి, ఇదిగోండి ఈ విధంగా అయితే నేనైతే కనుక పేస్ట్ అనమాట. ఈ విధంగా మిక్సీ పట్టేసి ఇలా అయితే కర్రీ రెడీ చేస్తానమాట. ప్రాసెస్ ఏంటి, అసలు ఆ రెసిపీ నేను ఎలా రెడీ చేశాను, కర్రీ అయితే కనుక చాలా ఇష్టంగా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఎమ్మీగా అయితే ఉంటుందన్నమాట. సో ఆ ప్రాసెస్ ఏంటో ఈరోజు వీడియోలో మీకు చూపిద్దామని చెప్పేసి కర్రీ అయితే చేశానండి. సో చూడండి, ఈ విధంగా అయితే కాకరకాయ ముక్కలను అయితే వేయించేసుకున్నవన్నీ ఇలా వేస్తానమాట. సో చూడండి, ఫైనల్గా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా అయితే కర్రీ కనిపిస్తుంది కదా. సో ఈ విధంగా చేసుకుంటే కనుక ఇష్టం లేని వాళ్ళైనా ఎవరైనా సరే ఈజీగా తినేస్తారండి, పిల్లలైనా సరే ఇష్టంగా తింటారు. కాకరకాయ అయితే మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి అప్పుడప్పుడు మనం తింటే కనుక పట్లో ఉన్న నులుపురుగులు అలాంటివి కూడా పోతాయండి, మన హెల్త్కి అయితే చాలా మంచిదనమాట. సో ఈ రోజు అయితే ఇంత ఇష్టంగా తినే కాకరకాయ కర్రీ ఎలా చేయాలో ప్రాసెస్ చూపించేస్తున్నాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. వీటిలో అయితే పైన ఉన్న అదంతా అయితే కనుక నేను తీసేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా తీసేసిన తర్వాత కొంచెం అయితే సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఇదిగోండి చూడండి, కాకరకాయలు అయితే ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను అనమాట. అదే చిన్న కాకరకాయలు అయితే అలా అయినా ఉంచేయచ్చండి, ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాను. సో ఉప్పు అయితే వేసేసి దీన్ని నీట్గా అయితే ఒక 3-4 టైమ్స్ అయితే వాష్ చేసేసుకుంటున్నానండి. ఈ విధంగా వాష్ చేసుకుంటే వాటికి ఉన్న చేదైతే పోతుందనమాట. అందుకోసం అని చెప్పేసి అలా వాష్ చేసుకున్నాను. ఒక బాండీ తీసుకుని అయితే ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే కనుక ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేస్తున్నానండి. ఇదిగోండి చూడండి, సరిపడా ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే కనుక మనం ముందుగానే కట్ చేసి ఉంచుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవైతే ఆయిల్లో వేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి చూడండి, ఈ విధంగా అయితే కాకరకాయలన్నీ వేసేస్తున్నాను అనమాట. తీసుకున్న కాకరకాయలన్నింటినీ ఇలా ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకోవాలండి ఫస్ట్ అయితే కనుక. ఎందుకంటే ఇలా ఫ్రై చేసుకుంటే కనుక మనకైతే కనుక మంచిగా అయితే వేగుతాయి అనమాట. సో దానికోసం అని చెప్పేసి నేను ఈ విధంగా అయితే ఎప్పుడు కర్రీ చేసినా నేను ఈ విధంగా రెడీ చేస్తానండి. పుట్నాలు అండ్ అలాగే పల్లీలు అయితే అస్సలు మర్చిపోకూడదండి. వేరుశెనగ పప్పులు పుట్నాలు వేస్తే అస్సలు మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. సో ముందుగా అయితే నేను ఇదిగోండి ఉల్లిపాయలు, ఎండుమిర్చి, ఉప్పు, అలాగే ఎరుశెనగ పప్పులు, పుట్నాలు, జీలకర్ర, అలాగే కొంచెం వచ్చేసరికి వెల్లుల్లిపాయలు కూడా తీసుకున్నానండి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి మనమైతే ఇవన్నీ అయితే ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఇలా తీసుకున్న వీటిని అయితే మిక్సీ పట్టేసుకున్నానండి. ఇదిగోండి చూడండి, ఈ విధంగా అయితే మిక్సీలో వేసేసుకుని మిక్సీ అయితే పట్టేసుకున్నాను అనమాట. కొంచెం కచ్చాబిచ్చాగా దంచుకుంటే సరిపోతుందండి. లేదు అనుకుంటే కనుక కొంచెం మెత్తగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, అది మన ఆప్షనల్ అనమాట. సో నేనైతే కనుక ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసాను అనమాట. ఇలా గ్రైండ్ చేసిన దీన్ని అయితే కనుక పక్కన ఒక బౌల్లో అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఈలోపు అయితే కాకరకాయలు వేగిపోయాయి. సో చూడండి, ఈ విధంగా అయితే కాకరకాయలు అయితే వేయించేసుకున్నాను అనమాట. ఇలా వేయించడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది, చేదంతా కూడా పోతుందన్నమాట. సో ఒక కాకరకాయలు అయితే ఈ విధంగా వేయించుకుని పక్కన బౌల్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో కర్రీ రెడీ చేయడం కోసం అయితే ఇదిగోండి ఈ విధంగా తాలింపు దినుసులన్నీ తీసుకున్నాను. శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు అయితే తీసుకున్నానండి. సేమ్ బాండీలోనే కొంచెం అయితే కనుక ఆయిల్ ఇంకా సరిపోకపోతే వేసుకుని ఇదిగోండి తాలింపు దినుసులన్నీ అయితే కనుక దానిలో అయితే వేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా తాలింపు దినుసులన్నీ వేసేసిన తర్వాత సో ఈ విధంగా తాలింపు దినుసులన్నీ వేగిన తర్వాత సిమ్లోనే చేసుకోవాలండి ప్రాసెస్ అంతా, ఎందుకంటే ఆయిల్ ఆల్రెడీ హీట్గా ఉండింది కాబట్టి సిమ్లో ప్రాసెస్ అంతా చేసుకుంటే మంచి టేస్ట్గా అయితే ఉంటుందన్నమాట, అవేమీ మాడిపోవు. సో అలాగే నేనైతే మిక్సీ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అయితే కనుక దీంట్లో అయితే యాడ్ చేసేస్తున్నానండి. ఇదిగోండి చూడండి, ఇదైతే కనుక పచ్చి వాసన పోయేంత వరకు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలన్నమాట. సో చూడండి, ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ అయితే వస్తుంది కదండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు. సో చూడండి, ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. సో నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అండి. Thank you friends, bye.